పక్షులకు కానీ పావురాలకు కానీ గింజలు ఆహారంగా వేస్తే కూడా అన్ని రకాలైన సమస్యలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. అలాగే పక్షులు కానీ పావురాలు కానీ తాగటానికి ఇంటి ఆవరణలో నీళ్ల తొట్టి ఏర్పాటు చేస్తే కూడా ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా గోమాతకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయటం, ప్రత్యేకమైనటువంటి ఆహార పదార్థాలు అందించడం ద్వారా కూడా అనేక రకాలైన కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. మనకి ప్రామాణిక ధార్మిక గ్రంథాలన్నీ ఏం చెప్తున్నాయంటే, ఎప్పుడైనా సరే గోవు ప్రసవించేటప్పుడు ప్రసవించే గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసినట్లయితే ఈ భూమండలంలో ఉన్నటువంటి సమస్త పుణ్యనదులలో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుందని ధార్మిక గ్రంథాలన్నీ చెప్తున్నాయి. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక గోవు దూడకు జన్మ ఇస్తూ ఉంటే, ప్రసవం గోవుకు జరుగుతూ ఉన్నట్లయితే ప్రసవిస్తున్న గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. భూమండలంలో